ఏపీలో బీజేపీకి బలం లేదు అనేవారు చాలా మంది కనిపిస్తున్నారు. అంతేకాదు, 2019 ఎన్నికల్లో కేవలం 1% ఓటు కూడా ఆ పార్టీకి పడలేదని, నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదని అనేవారు ఉన్నారు. ఇది నిజమే. అయినప్పటికీ తాజాగా పొత్తుల్లో ప్రధాన భూమిక పోషించిన పార్టీ బీజేపీ. పట్టుబట్టి 6 పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీ సీట్లలోనూ 10 దక్కించుకుంది. ఇంతగా బలం లేదని చెబుతున్న పార్టీ అంత పట్టుపట్టడం వెనక ఏముంది? ఇది అసలు ప్రశ్న. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఉన్న బలం నాయకులు, కార్యకర్తలు అనుకుంటే పొరపాటే. వారు ఉన్నారు, లేరని కాదు. సీమలో చూస్తే విష్ణువర్ధన్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, సీఎం రమేష్, సత్యకుమార్, భానుప్రకాష్ రెడ్డి. ఇటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో చూసుకుంటే పురంధేశ్వరి, కామినేని శ్రీనివాస్, జీవీఎల్ నరసింహారావు, అటు ఉత్తరాంధ్రలో విష్ణుకుమార్ రాజు, మాధవ్ వంటి వారు ఉన్నారు. అయితే వీరు కాదు, ఇప్పుడు బీజేపీకి అసలు బలం ఉందంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. బీజేపీకి వేరే ప్రధానమైన బలం ఉందని చెబుతున్నారు. అదే ఆ పార్టీని విమర్శించేవారు, వ్యతిరేకించేవారు లేకపోవడం. ప్రధాన పార్టీలను తీసుకుంటే టీడీపీ ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఇక వైసీపీ ఇంతకాలం రాష్ట్రం కోసం మోదీతో సామరస్యంగానే ఉంది. ఎన్నో చట్టాలకు కూడా వైసీపీ ఎంపీలు మద్దతిచ్చారు. సో తాము ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నా రెండు ప్రధాన పార్టీల నుంచి ఎలాంటి విమర్శలు రావని బీజేపీ భావిస్తోంది. ముందు వైసీపీతోనే కలిసి ముందుకు సాగాలని బీజేపీ ప్లాన్ చేసింది. కానీ వైసీపీ ఒప్పుకోలేదు. దీంతో టీడీపీ ముందుకు రావడం, పవన్ రాయబారాలతో బీజేపీ టీడీపీతో కలిసి ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ బీజేపీని టార్గెట్ చేసే ధైర్యం లేదు. ఏదైనా ఉంటే టీడీపీనే విమర్శిస్తుంది. మొత్తం చూస్తే ఏమీ లేని కాంగ్రెస్ చేసే విమర్శలు బీజేపీని ఏమీ చేయలేవు. కాబట్టి బీజేపీ బలం అంతా అసలు వ్యతిరేకత లేకపోవడమే. ప్రజలు ఎలాంటి తీర్పిస్తారనేది తర్వాత మాట. ఈ విషయంలో మాత్రం ఫస్ట్ స్టెప్లో బీజేపీ సక్సెస్ అయింది.